కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 2 నెలల్లోనే ఎల్ఆర్ఎస్ రెగ్యులరైజేషన్ హామీకి మంగళం పాడి రాష్ట్ర ప్రజలపై 20,000 కోట్ల భారం మోపేలా రాష్ట్ర ప్రభుత్వం చూస్తోందని చెన్నూరు BRS పార్టీ శ్రేణులు మండిపడ్డారు. కేటీఆర్ పిలుపు మేరకు నియోజకవర్గ కేంద్రంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎన్నికల్లో గెలవడం కోసం అడ్డగోలుగా హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చడం కాంగ్రెస్ పార్టీకి అలవాటుగా మారిందన్నారు. 6 గ్యారంటీల పేరుతో ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తోందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఎల్ఆర్ఎస్ స్కీమ్తో ప్రజలు దాచుకున్న సొమ్మును కాంగ్రెస్ సర్కార్ నిలువునా దోచుకుంటోందని ఆరోపించారు.
మరి అప్పుడు BRS పార్టీ పేద ప్రజలకు ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ తీసుకొచ్చి నామాత్రంగా మరి రుసుము ఏర్పాటు చేసి పేద ప్రజలకు ఈ రెగ్యులరైజేషన్ స్కీమ్ చేయాలని చెప్పేసి అని ఈ భూములను వాళ్లకు మరి క్రమబద్ధీకరించి వారికి మేలు చేయాలని చెప్పేసి అని ఒక మంచి ఆలోచనతో ప్రభుత్వం మరి ఇవాళ కేసీఆర్ గారు తీసుకుంటే, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అప్పుడు గగ్గోలు పెట్టి మరి ఏకంగా ఆ కోర్టులను కూడా ఆశ్రయించి మరి కేసు వేయించి ఆ యొక్క ఎల్ఆర్ఎస్ పథకాన్ని మరి నిర్వీర్యం చేసి అది కాకుండా చేసి పేద ప్రజలకు అన్యాయం చేసినటువంటి ప్రభుత్వం అప్పటి కాంగ్రెస్ పార్టీ. మరి ఇప్పుడు 2 నెలలు అవుతుంది, ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక ఎంబడే మరి ఈ ఎల్ఆర్ఎస్ని మరి తీసుకురావడం ఇవాళ దాదాపుగా 25,44,000 పేద కుటుంబాలకు ఇవాళ ఎల్ఆర్ఎస్ స్కీమ్ ద్వారా ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క లబ్ధిదారునికి 1,00,000 రూపాయలు మరి పెనుభారం మోపి ఇవాళ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు అధికారంలో వచ్చిందో మరి దొంగ హామీలు ఇచ్చుకుంటూ నెరవేర్చలేని హామీలు ఇచ్చి ఆచరణలో సాధ్యం కానటువంటి హామీలను ఇచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరి ఇవాళ అధికారంలో రావడం జరిగింది. అధికారంలో వచ్చిన వెంటనే ఇక గతంలో మరి ఈ యొక్క ఎల్ఆర్ఎస్ వద్దు, నో trs నో ఎల్ఆర్ఎస్ అని చెప్పేసి అని అన్నటువంటి వాళ్ళు మరి వాళ్ళు ఎందుకు ఎల్ఆర్ఎస్ మీద ఇంత ప్రేమ పెట్టి మరి పేద ప్రజల మీద మరి భారం మోపడానికి ప్రయత్నం చేస్తుంది. అందుకోసమనే ఇవాళ కేసీఆర్ గారు మరి మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే కేసీఆర్ గారి చేతుల్లో ఉండాలి, కేసీఆర్ శ్రీరామ రక్ష అని చెప్పేసి అని మన చెప్పడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి చిన్న స్వల్ప తేడాతోటి అధికారం మరి వచ్చిన వెంటనే మరి వాళ్ళ పేద ప్రజల్ని వాళ్ళను ఎల్ఆర్ఎస్ స్కీమ్ పెట్టి లక్షల రూపాయలు దాదాపుగా మరి కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుంది. ఈ మోసాన్ని కుట్రని మరి వాళ్ళ కేసీఆర్ గారు ఇవాళ BRS పార్టీ మరి అందరు కలిసి ఇవాళ పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేసి ఇవాళ కేసీఆర్ గారు పిలిపివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా చెన్నూరు నియోజకవర్గ కేంద్రం లోపల మరి కార్యకర్తలు అందరూ వచ్చి తరలి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఎల్ఆర్ఎస్ స్కీమ్ గిట మరి ఎత్తివేయకపోతే రానున్న రోజుల లోపల ఇదే 25,44,000 కుటుంబాలతో మరి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయడానికి కూడా BRS పార్టీ కేసీఆర్ నాయకత్వం లోపల ముందుకు పోతారనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ కాంగ్రెస్కు ఏదైతే ఎల్ఆర్ఎస్ స్కీము ఏదైతే పెట్టిందో దాన్ని వాపసు తీసుకొని పేద ప్రజలకు మేలు చేసి ఎలాంటి రూపాయి తీసుకోకుండా వాళ్ళ దరఖాస్తులు ఉన్నాయి వాటన్నింటినీ కూడా తీసుకొచ్చి మరి వాళ్ళందరికీ పేద ప్రజలకు న్యాయం చేసినట్టయితేనే బాగుంటుంది. లేకుంటే రానున్న రోజుల లోపల కాంగ్రెస్ పార్టీ మరి నామరూపాలు లేకుండా పోతారనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను.